Hello friends, good morning. Morning లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. ఎందుకు అనుకుంటున్నారా మార్నింగ్ మార్నింగ్ క్లీనింగ్? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత ఫీవర్ వచ్చింది కదా, ఇంకా అప్పటి నుంచి నేను పడుకునే ఉన్నానమాట, రెస్ట్ తీసుకున్నాను. కానీ ఇంకా మా వారు చూసుకున్నారు కాబట్టి మొత్తం కూడా అంతా నీట్గా ఏం లేదు, వంట అవన్నీ చేశారు కానీ క్లీనింగ్ మాత్రం కొంచెం తక్కువే ఉంది. కాబట్టి ఇంకా మార్నింగ్ లేవగానే ఇదంతా కూడా శుభ్రంగా తోమేసి చూడండి, ఇదంతా స్టవ్ మొత్తం నీట్గా తోమేసుకుని కడిగేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే ఉప్మా రవ్వ ఉంది ఇంట్లో, ఉప్మా చేద్దామంటే ఎవరు వద్దన్నారు. మా వారు కూడా వద్దు ఉప్మా, బయట నుంచి ఏదైనా పూరి కానీ వడ కానీ తెచ్చుకుంటామన్నారు. సో నాకు కూడా ఏం తినాలనిపించట్లేదండి ఉప్మా కూడా. అంత తొందరగా వెళ్ళవు ఉప్మాలు చేస్తే మా ఇంట్లో, చాలా తక్కువ ఆప్షన్ మాట. ఏమీ లేనప్పుడు వండుకుంటాం ఎక్కువ దోశలు, ఇడ్లీలు, పూరీలు టైం ఉంటే, లేదంటే పెసరట్లు అలా ఉంటుంది. ఎక్కువ మటుకు తినేవి ఇవే అనమాట. ఏమైనా కొత్తవి తిన్నా కూడా, కొత్తవి వండినా కూడా ఇష్టంగా తినరు. సో మొత్తం కూడా కొంచెం గార పట్టేసిందండి ఆయిల్ పడి. నేను డైలీ క్లీన్ చేస్తాను ఏదో ఒక టైంలో, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా. సో ఫోర్ డేస్ నుంచి చేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువే వచ్చింది డస్ట్ అనేది. సో ఈ పీచుతోటి ఇలా తోమేసుకుంటే కొంచెం తొందరగా నీట్గా అయిపోతుంది. ఈ షీట్స్ అనేవి అప్పుడే దగ్గర దగ్గర ఒక త్రీ వీక్స్ అయినట్టున్నాయండి. అసలు ఏం కూడా డ్యామేజ్ అవ్వలేదు. కింద వేడికి ఏమన్నా కరిగిపోతుందేమో ప్లాస్టిక్ కదా అనుకున్నాను, కానీ ఏం కరగలేదండి, అంతా కూడా నీట్గానే ఉంది. వాటర్ వేసేసుకుని కడిగేసుకుంటామే. నాకైతే చాలా పని తప్పింది. మామూలుగా అయితే గీకాల్సి వచ్చేది కింద బండల్ని, ఎప్పుడు ఎప్పటి నుంచో పాత ఇల్లు కదా ఇది, అంత ఎక్కువ నీట్గా ఉండేది కాదనమాట. సో దీనివల్ల నాకు ఈ షీట్స్ కొనుక్కోవడం వల్ల మనీ అయినా కూడా నాకైతే సేఫ్టీ వచ్చిందనమాట. సో ఇప్పుడు తోమడం అయిపోయింది కదా, ఇదంతా కడిగేసి సింక్లోకి దీని మీద ఉన్నవన్నీ కూడా నీట్గా తోమేసుకుంటాను. సో ఈరోజైతే మిషన్ అయితే ఇంకా అంత ఫాస్ట్గా ఎక్కల ఎక్కలేదు, కానీ ఈ పని అంతా అయిపోయిన తర్వాత చూడాలి ఎక్కాలా వద్దా అనేది. ఈరోజు కూడా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నానండి. కానీ ఫస్ట్కి ఇచ్చే బ్లౌజ్ ఒకటి ఉంది, ఆమె అప్పుడే వన్ మంత్ బ్యాక్ ఇచ్చేసింది. నాకు ఇప్పుడు అర్జెంట్ లేదు, నాకు ఫస్ట్కి ఇచ్చినా పర్లేదని తనకొక్కటి ఇచ్చేసి మిగతా వాళ్ళని స్టాప్ చేసేస్తాను, ఇంకా రెస్ట్ తీసేసుకుంటాను నేను. మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి, ఇంకా ఫుల్గా పని చేసుకోవాలి. ఆ తర్వాత సంక్రాంతి కూడా ఊరెళ్దాం అనుకుంటున్నాం, ఇంకా అది కూడా చూడాలన్నమాట. సో ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేస్తున్నానండి. నిన్న మీకు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా నిన్న ఈవినింగ్ లంగా గురించి. సో మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అలాంటి వీడియోస్ ఏమైనా ఉంటే చూడ పెట్టండి అక్క అని. అయితే లంగాలే కాదు, అంటే శారీ పెట్టి కుట్టే కాదు, ఫాల్స్ కూడా కుట్టి అమ్మొచ్చండి మనం. అది ఎలాగో కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడైతే ఇదంతా క్లీనింగ్ అయితే అయిపోయిందండి.
కింద కూడా ఇలాగ వాటర్ తీసేసుకుని పొడి బట్టతో తుడిచేసుకుంటే సరిపోతుంది, అంతే, ఇంకేం లేదు. చాలా ఈజీగా అయిపోతుంది క్లీనింగ్ నాకైతే. ఈ షీట్స్ షీట్స్ కూడా ఏమీ పోవట్లేదు ఎన్ని వాటర్ వేసినా కూడా. అంటే క్వాలిటీ ఉంటాయండి దీంట్లో కూడా. తక్కువ క్వాలిటీ తీసుకున్నాం అనుకోండి అప్పుడు తొందరగా పాడైపోతాయి అనమాట. కొంచెం మంచి క్వాలిటీ ఉన్నవి, రేట్ ఎక్కువైనా కొంచెం మంచి క్వాలిటీ ఉన్నవి తీసుకుంటే మాత్రం అస్సలు పోవు. ఇదంతా నీళ్ళు మొత్తం ఫస్ట్ అయితే ఈ నీళ్ళంతా తీసేసి తర్వాత తడి బట్టతో అయితే తుడిచేస్తాను, అది పొడి బట్టతో తుడిచేస్తాను. సో ఇక్కడ క్లీనింగ్ కూడా అయిపోయినట్టే. తర్వాత ఈ సింక్లో సింక్ అంతా నీట్గా క్లీన్ చేసేసి సింక్లో ఉన్న సామాన్లు కూడా తోమేస్తాను. రోజు చేసుకుంటే అంత ఏం ఇబ్బందిగా ఉండదు, కానీ అప్పుడు చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా అందుకని అనమాట. పొద్దునే లేవగానే ఈ పనే పెట్టుకున్నానండి, రెండు ఖర్జూరాలు తినేసి. మా ఇంటి దగ్గర అందరికీ సీజనల్ రోగాలే అన్నమాట, అందరికీ జలుబు, అందరికీ కూడా జలుబులు, గొంతు నొప్పులు. సో ఇది కూడా క్లీనింగ్ అయిపోతుందండి మొత్తం కూడాని. ఇవన్నీ కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా తోమేస్తాను. అయితే ఇంత తొందరగా ఎలాగ రికవరీ అయ్యానంటే సొంటి మిరియాల కషాయము డైలీ తాగాను అనమాట. టూ డేస్ తగ్గిపోయింది. తర్వాత వచ్చేసి వేడి నీళ్ళు, ఎప్పుడు కూడా వేడి నీళ్ళే తాగే తాగేదాన్ని, గోరువెచ్చని నీళ్ళు అనమాట. మనకి ఎంత తాగగలిగితే వేడిగా అంత తాగితే తొందరగా సెట్ అయిపోతుంది. సో ఇప్పుడు కూడా తినేటప్పుడు కానీ వాటరు ఇలా గట్టిగా రఫ్ చేస్తామంటే వేడి నీళ్ళు వేస్తే తొందరగా వస్తుంది, కానీ ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నేను ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక మంచి వీడియో అనేది మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి పోస్ట్ చేస్తున్నానండి. అది వచ్చేసి నడుము లూజ్ అనేది తక్కువ, చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ అనమాట. సో అలాంటి బ్లౌజుల మీద మనం బాగా గ్రిప్ వచ్చిందనుకోండి తొందరగా సక్సెస్ అనేది వచ్చేస్తుంది మనకి. ఏ బ్లౌజ్ అయినా కుట్టేయచ్చు. అన్నీ బాగున్న బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కుట్టడం అనేది చాలా ఈజీ. నాలాంటి బాడీ ఉన్న బ్లౌజులు కుట్టామనుకోండి చాలా తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది, దాంట్లో ఏమి ఉండదు. అలాంటి వాళ్ళు కుట్టడం వేస్ట్ అనమాట. అదే బాగా డిఫికల్ట్గా ఉన్న బాడీస్కి మీద బ్లౌజులు కుట్టి మనం నేర్చుకుంటేనే మన సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. సో యూట్యూబ్లో చాలామంది చేసేది ఏంటంటే యూట్యూబ్లో టైలరింగ్ నేర్చేవాళ్ళు అదే ఈజీగా ఉన్న బ్లౌజులు చూపించేస్తారు, బాగా సెట్ అయిపోయింది అంటున్నారు. సో ఇప్పుడైతే మనం ఇది ఎయిట్ ఫిఫ్టీన్ అయింది టైం వచ్చేసి, పిల్లలు ఇంకా లేవలేదని చెప్పేసి ఈ బ్లౌజేనండి ఇప్పుడు నేను చూపించే బ్లౌజు. సో కుట్టేశాను, పిల్లలు ఇంకా చిన్నోళ్ళు లెగలేదు, పెద్దోళ్ళు లెగిచాడు. ఎంత టైం పట్టింది తెలుసా మీకు? ఎయిట్ టెన్కి స్టార్ట్ చేస్తే క్వార్టర్ టు నైన్కి అయిపోయింది. పైగా మా వాడు బా బాత్రూమ్ కూడా వెళ్ళాడు అనమాట, వాష్రూమ్ కూడా వెళ్ళాడు. నేను చూసుకున్నాను ఒక టెన్ మినిట్స్, వాడికి అన్నీ చూసుకునేసరికి నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయిందండి ప్లెయిన్ బ్లౌజ్ అనేది. చాలా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. ఈ బ్లౌజులు కుట్టడం అంత టఫ్ ఏం కాదు, మనీ కూడా బాగా సంపాదించుకోవచ్చు. నేను చెప్తా ఉంటాను కదా, ప్లానింగ్ వేసుకుంటే ఎలాగ సంపాదించుకోవచ్చు, నెలకి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు కూడా సంపాదించుకోవచ్చు అండి. కానీ నాకు పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నేను అంత రిస్క్ తీసుకోను. ఫస్ట్ పిల్లల తర్వాత నాకు హెల్త్ చూసుకుని తర్వాత కుడతానమాట. సో నాకు అది తొందరగానే అయిపోయింది, చాలా తొందరగా అయిపోయింది బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి ఇలా రెండు శారీ పెట్టికోట్లు కొంచెం స్టిచ్ చేసి వేయాలి, రెడీమేడ్లో తీసుకున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్.